Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చ్ 14, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ఒక మహిళా పౌరురాలికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం 7 సంవత్సరముల జైలు శిక్ష మరియు జరిమానా విధించింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లో ఈ మహిళా పౌరురాలు 2017 ఫిబ్రవరి 27వ తారీఖు నుంచి 2022 మే 5వ తారీఖు వరకు ఉపాధ్యాయ వృత్తిలో ఉండింది. ఆ సమయంలో ఈవిడ అంటే ఈ 6 సంవత్సరాల కాలంలో సుమారుగా 17 సార్లు సిక్ లీవ్కి సంబంధించినటువంటి ఫోర్జరీ డాక్యుమెంట్ సబ్మిట్ చేసి ఆవిడ జీతం అనేటువంటిది పొందడం జరిగింది. జనరల్గా సిక్ లీవ్కి సంబంధించిన డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తారు, దానికి సంబంధించిన జీతం అయితే కనుక పెయిడ్ అంటే లీవ్ ఇస్తారు. ఆ లీవ్ సమయంలో కూడా వాళ్ళకి జీతాలు అయితే ఇస్తారు. కాకపోతే ఈవిడ సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఫోర్జరీ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆ విధంగా ఈవిడ డబ్బులు అనేటువంటి జీతం అనేటువంటి పొందింది కాబట్టి దీనిపైన అప్పుడు కేసు నమోదు అవ్వడం జరిగింది. నమోదైన తర్వాత దీనిపైన పూర్తి విచారణ జరిపిన తర్వాత న్యాయస్థానం ఈ తీర్పునైతే ఇచ్చింది. ఆవిడకి 7 సంవత్సరాల జైలు శిక్ష మరియు 1,00,000 దినార్ల జరిమానా అయితే కనుక విధించింది. చూడండి, ఆవిడ ఒకసారి 2 సార్లు కాదు, ఏకంగా 17 సార్లు ఫోర్జరీ డాక్యుమెంట్ సబ్మిట్ చేసినారు. అంటే ఆవిడ చెప్పాలంటే ఇంకా నాకు తెలిసి బహుశా పూర్తిగా ఉద్యోగానికి వెళ్ళుండదేమో, ఏదైనా సంవత్సరానికి ఒక నెల 2 నెలలు అయినా వెళ్ళిందేమో బహుశా, అది కూడా వెళ్ళిందో లేదో మరి. సో మొత్తం ఏంటంటే ఆవిడ ఇప్పటి వరకు పొందినటువంటి జీతమే ఆవిడ 1,00,000 దినాలు అనేసి అంటున్నారు. సో ప్రస్తుతానికి 1,00,000 దినాలు జరిమానా, దాంతోపాటుగా అంతకి డబుల్ అమౌంట్ చెల్లించాలని చెప్పేసి అంటున్నారు గవర్నమెంట్కి. సో ఏదైనప్పటికీ ఆ మహిళకి 7 సంవత్సరాల జైలు శిక్ష విధించింది న్యాయస్థానం. కువైట్కి సంబంధించినటువంటి minister of commerce and industries వాళ్ళు రమదాన్ మాసం సందర్భంగా కువైట్లోని పలు దుకాణాల్లో వీళ్ళు తనిఖీలు నిర్వహించడం జరిగింది. అందులోనూ ముఖ్యంగా స్వీట్ షాప్స్, ఈ స్వీట్ షాపులో తనిఖీలు నిర్వహించారు. వారు ఏదైనా సరే ధరల విషయంలో ఏదైనా అవకతవకలకు పాల్పడుతున్నారా, ధరలు పెంచడం కానీ ఇలాంటివి ఏమైనా చేస్తున్నారా, నాణ్యత అనేటువంటిది కరెక్ట్గా ఉందా లేదా, వీటన్నిటిపైన వాళ్ళు తనిఖీలు అయితే నిర్వహించారు. సోషల్ మీడియాలో మనం చాలా అకౌంట్లు అయితే కనుక చూస్తూ ఉంటాం. అందులో వారి యొక్క ప్రొఫైల్ పిక్ ఏదైతే ఉంటుందో దాని ఆధారంగా మనం వీళ్ళు మగవాళ్ళ ఆడవాళ్ళ అని చెప్పేసి కొంతమంది నిర్ణయించుకుంటూ ఉంటారు. సో ఆ ప్రొఫైల్ పిక్ ఆడవాళ్ళదైతే వీళ్ళు నిజంగానే ఆడవాళ్ళేమో అనుకుని చెప్పేసి మోసపోయే వాళ్ళు ఉన్నారు. అలాగే మగవాళ్ళు అయితే వీళ్ళు నిజంగానే మగవాళ్ళేమో అనుకుని నమ్మి మోసపోయే వాళ్ళు ఉన్నారు. కానీ యాక్చువల్లీ అక్కడ ఆ ప్రొఫైల్ పిక్ ఆధారంగా మనం జడ్జ్ చేయలేం. ఎందుకంటే ఆ ప్రొఫైల్ పిక్ పెట్టుకునేది ఆడవాళ్ళు అయ్యి ఉండొచ్చు, మగవాళ్ళు అయ్యి ఉండొచ్చు. సో ఆడవాళ్ళు మగవాళ్ళు ఫోటో పెట్టుకుని ఉండొచ్చు, మగవాళ్ళు ఆడవాళ్ళ ఫోటో కూడా పెట్టి ఉండొచ్చు. డీటెయిల్స్ కూడా మగవాళ్ళు ఆడవాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ తోటి ఒక ప్రొఫైల్ పిక్ పెట్టి మనల్ని మోసం చేస్తూ ఉండొచ్చు. సో ఇలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. కువైట్కి సంబంధించినటువంటి ఒక పౌరుడు ఆయన ఏం చేశాడంటే కువైట్లో ఒక ప్రముఖ గాయని ప్రొఫైల్ పిక్ పెట్టి ఆవిడ సంబంధించిన డీటెయిల్స్ తోటి ఒక అకౌంట్ని అతనికి ఓపెన్ చేసి మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఆ అకౌంట్ ద్వారా అనైతిక కార్యకలాపాలకి ప్రేరేపించేలాగా అతను సోషల్ మీడియా ద్వారా ప్రవర్తించడం జరిగింది. సో దాంతో దీనిపైన కేసు అయితే నమోదైంది. కువైట్కి సంబంధించిన న్యాయస్థానం అతనికి 3 సంవత్సరాల జైలు శిక్ష మరియు 3000 దినార్ల జరిమానా అతనికి విధించింది. సో అతను సోషల్ మీడియా ఆధారంగా ఆ మహిళ యొక్క ఫోటో పెట్టి అనైతికమైనటువంటి ప్రేరేపణలు అనమాట. సో అంటే జనాలను మోసం చేయడం జరుగుతుంది. సో దాంతో అతనికి న్యాయస్థానం శిక్ష అతనికి విధించింది. కాబట్టి సోషల్ మీడియాలో మీరు ఎప్పుడైనా సరే ప్రొఫైల్ పిక్ చూసి మాత్రం మోసపోయి వాటిని యాడ్ చేసుకోవడం కానీ సబ్స్క్రైబ్ చేయడం కానీ ఇలాంటివి ఏదైనా చేయకండి. నిజంగా చూడండి, అందులో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు, ఏమిటి, ఎవరికి సంబంధించింది ఏంటంటే కూడా ఒకసారి చూసుకొని దాని తర్వాత మీరు ఏదైనా రిక్వెస్ట్ వచ్చినా యాక్సెప్ట్ చేయడం కానీ, లేదంటే మీరు ఎవరికైనా రిక్వెస్ట్ పంపించడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి ఫేక్ ప్రొఫైల్స్ అయితే కనుక చాలా ఎక్కువ ఉన్నాయి. సో నమ్మి చాలామంది మోసపోతున్నారు కూడా. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. గత నెల అంటే ఫిబ్రవరి నెలలో కువైట్లోని సులేబియా ప్రాంతంలో ఉన్నటువంటి బకాల దగ్గర ఒక వ్యక్తి వస్తువులు కొని డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతుంటే అక్కడ పనిచేస్తున్న వ్యక్తి అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో భాగంగా అతనికి తీవ్రమైనటువంటి గాయాలు జహరా హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందాడని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఈ సంఘటన జరిగి ఇంకా నెల కాకముందే మరొక సంఘటన ఇలాంటిదే చోటు చేసుకుంది. అయితే ఈ సంఘటనలో ఆ వ్యక్తి ప్రాణాలు కూడా కోల్పోయాడు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లోని జహరా గవర్నరేట్లో ఉన్నటువంటి అల్ ముత్లా ప్రాంతం ఏదైతుందో అక్కడ ఉన్నటువంటి ఒక మొబైల్ బకాలాలో, మొబైల్ బకాలా అంటే మీకు అందరికీ తెలుసు కదా, మామూలు వెహికల్ ఉంటుంది, దాంట్లో బకాలా ఏర్పాటు చేసుకుంటారు. అలాంటి మొబైల్ బకాలాలో ఒక వ్యక్తి వస్తువులు కొన్నాడు. అయితే ఆ వ్యక్తి ఈ వస్తువులు కొన్న తర్వాత డబ్బులు చెల్లించకుండా పారిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా అక్కడ పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆ వెహికల్ని ఆపి అడ్డగించడానికి ప్రయత్నం చేశాడు. అయితే ఆ వ్యక్తి ఆ వెహికల్ని ఆపకుండా ఇతన్ని లాక్కొని ఈడ్చుకొని వెళ్ళిపోయాడు. ఇతను కొంత దూరం వెళ్ళిన తర్వాత తీవ్రమైనటువంటి గాయాలయ్యి దాంతో స్థానికులు అతన్ని జహరా హాస్పిటల్కి తరలించారు. కాకపోతే అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ అతని ప్రాణాలు అయితే కోల్పోయాడు. దాని తర్వాత పోలీసు వాళ్ళు దీనిపైన కేసు అయితే నమోదు చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు అలాగే ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉంటారో వారి ద్వారా ఆధారాలు సేకరించిన తర్వాత ఆ వెహికల్కి సంబంధించిన డేటాని అయితే సేకరించగలిగారు. ఆ వెహికల్ ద్వారా గతంలో ఆల్రెడీ 15 దోపిడీలకు పాల్పడినట్లు ప్రాథమికంగా తెలియజేస్తున్నారు. సో త్వరలోనే ఆ వ్యక్తిని కూడా అదుపులో తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ మొబైల్ బకాలాలో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి, అలాంటి వ్యక్తి పాపం ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడం అంటే చాలా బాధాకరం. ఆయన యొక్క ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. కాంపెన్సేషన్ అంటే నష్టపరిహారం కింద కొంతమంది కేసులు అయితే కనుక వేస్తూ ఉంటారు. సో అది మనకి చాలా విషయాలు అయితే కనుక జరుగుతుంటాయి. అది మందుల విషయంలో కావచ్చు, లేదంటే వస్తువుల విషయంలో కావచ్చు, లేదంటే ఏదైనా ప్రయాణ విషయంలో కావచ్చు, లేదంటే ఎవరైనా మనల్ని నిందించిన విషయంలో కావచ్చు, ఏదైనా కేసులు పెట్టిన దాంట్లో కానీ ఏదైనా సరే మనకు అనవసరంగా మనపైన ఏదైనా కేసులు పెట్టినా, లేదంటే మనం ఏదైనా దాని ద్వారా మనకు కొంత అసౌకర్యం కలిగి ఉన్నా సరే మనం కేసులు పెడుతూ ఉంటాం ఇలాంటివి. సో అలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఆ కేసు కారణంగా కువైట్కి సంబంధించినటువంటి kuwait ఎయిర్వేస్ వాళ్ళు మన ఇండియాకి సంబంధించిన ఒక వ్యక్తి 10 లక్షల రూపాయలు అయితే కనుక చెల్లించబోతున్నారు కాంపెన్సేషన్ కింద. సో ఇంతకీ ఎందుకు ఏమిటని దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే 2003లో అయిన కొచ్చి నుంచి kuwait మీదుగా వేరే దేశానికి జర్నీ చేశాడు. అలాగే ఇంకొక దేశం నుంచి kuwait మీదుగా మళ్ళీ కొచ్చిన్కి ఏదైనా వెళ్ళవలసి ఉంది. So up and down tickets అయితే బుక్ చేసుకున్నాడు kuwait ఎయిర్వేస్కి. సో వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళిపోయాడు. రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగవలసి ఉంది అది. కానీ అక్కడ దిగకుండా దోహాలో దిగింది. దోహాలో అతను సుమారుగా ఒక 12 గంటల పాటు అయితే ఉండిపోయాడు. దాని తర్వాత ఎట్టకేలకి అది మళ్ళీ కువైట్కి వచ్చింది. kuwait నుంచి మళ్ళీ కొచ్చిన్కి అయితే వెళ్ళింది. సో ఈ క్రమంలో అతను అక్కడ ఎందుకు ఆపారు దోహాలో, దానికి గల కారణం ఏంటంటే సక్రమంగా ఆయనకి అయితే వివరించలేదంట. అలాగే ఆయనకి ఫుడ్ కూడా అందించలేదు. సో నేను చాలా అసౌకర్యానికి ఫీల్ అయ్యాను. అలాగే నా సమయం చాలా వరకు వృధా అయింది. 12 గంటల పాటు నేను అక్కడ ఉండవలసి వచ్చింది. నాకు ఎలాంటి సమాచారం వాళ్ళు అందించలేదు. సో ఇవన్నీ కూడా నోట్ చేస్తూ ఆయన కన్జ్యూమర్ కోర్టులో అయితే కేసు వేయడం జరిగింది. ఇలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్పేసి. సో దానిపైన పూర్తిగా విచారణ కూడా జరిపిన తర్వాత 2023లో వేశాడు. ఇప్పుడు 2025 న్యాయస్థానం అతనికి తీర్పు ఇచ్చింది. అతనికి 10 లక్షల రూపాయలైనటువంటి జరిమానా కింద చెల్లించాలని చెప్పేసి. సో అతనికి ఏదైతే టికెట్లకు అయినటువంటి ఖర్చు కావచ్చు, అలాగే అసౌకర్యానికి గురైంది కావచ్చు, అలాగే ఫుడ్కి సంబంధించింది కావచ్చు, అలాగే అతను మిగతా ఇతరత్ర ఇవన్నీ కూడా కాంపెన్సేషన్ కింద 10 లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పేసి తీర్పుని అతనికి ఇచ్చింది. యాక్చువల్ అక్కడ ఆ ఫ్లైట్ ఇక్కడ దిగకుండా అక్కడ దిగడానికి కారణం అంటే వాతావరణ పరిస్థితుల కారణం. అక్కడ అప్పుడు కువైట్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగడానికి వాతావరణ పరిస్థితులు సరిలేకపోవడం వల్ల అక్కడ ఆపారు. అయితే అక్కడ దింపిన తర్వాత వాళ్ళు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసింటే సరిపోయింది, అంటే పలానా కారణం చేత ఇక్కడ ఆపాము, ఇది ఇది అని చెప్పేసి. అయితే అక్కడ వాళ్ళకి సరైనటువంటి కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల, ఇవ్వకపోవడం వల్ల అతను మరి బాగా ఫీల్ అయ్యాడు. అలాగే ఇబ్బంది పడ్డానని చెప్పేసి కేసు పెట్టాడు. ఎట్టకేలకి ఆ కేసులో అతనికి విజయం సాధించాడు. సో త్వరలోనే kuwait ఎయిర్వేస్ వాళ్ళు ఆ వ్యక్తికి 10 లక్షల రూపాయలు అతనికి చెల్లించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇంటర్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి మార్పులు అయితే తీసుకోవడం జరుగుతుంది వచ్చే విద్యా సంవత్సరం నుంచి. సో అందులో ముఖ్యంగా కొన్ని సబ్జెక్టులని మెర్జ్ చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని కొత్త సబ్జెక్టులు కూడా తీసుకోవడం జరుగుతుంది. అంటే గ్రూపులు ఇలాంటివి కొన్ని కొత్త గ్రూప్స్ తీసుకోవడం జరుగుతుంది. వీటన్నిటితో పాటుగా ముఖ్యంగా ఏంటంటే ఈ కళాశాలల సమయాలే మారిపోతున్నాయి. సో జనరల్గా జూన్ 1 నుంచి మార్చ్ ఎండింగ్ కానీ ఏప్రిల్ వరకు అయితే కళాశాలలు ఉంటాయి. కాకపోతే ఈ విద్యా సంవత్సరం నుంచి అంటే నెక్స్ట్ రాబోయేటువంటి విద్యా సంవత్సరం నుంచి ఏప్రిల్ 1 నుంచి కళాశాలలు ప్రారంభమవుతాయి. ఫిబ్రవరి ఆఖరికల్లా ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయిపోతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏప్రిల్ 1 నుంచి సెకండ్ ఇయర్ విద్యార్థులకైతే కళాశాలలు ప్రారంభమవుతాయి. ఏప్రిల్ 7వ తారీఖు నుంచి ఫస్ట్ ఇయర్ సంబంధించిన విద్యార్థులకైతే అడ్మిషన్స్ ప్రారంభమవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎగ్జామ్స్ విషయానికి వచ్చేటప్పుడు ఫిబ్రవరి ఆఖరికల్లా అయిపోతాయంట. సో ఈ విధంగా కొన్ని కీలకమైనటువంటి మార్పులు అయితే తీసుకురాబోతున్నారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. వాళ్ళు వారికి సంబంధించినటువంటి పాస్పోర్ట్ని పోగొట్టుకున్నారంట. వాళ్ళు కొత్త వీసా పైన కువైట్కి ఇతనికి రావడం జరిగింది. ఇంకా అగామగా తగలలేదు. కానీ వాళ్ళు ఈ సురాలో ఉన్నటువంటి బతాక్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి రిటర్న్ వెళ్తూ ఉండగా మంగాఫ్కి మార్గ మధ్యంలో ఎక్కడో వీళ్ళకి సంబంధించిన పాస్పోర్ట్ మిస్ అయిందని చెప్పేసి అంటున్నారు. ఆ పాస్పోర్ట్లో ఆవిడకి సంబంధించిన పేరు వచ్చి జంగం ప్రియాంక అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే జంగం ప్రియాంక అన్న పేరు కలిగినటువంటి పాస్పోర్ట్ కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి జాబ్ కావాలి అని చెప్పేసి అంటున్నారు.
ఆయన సూన్ వీసా కలిగి ఉన్నారు. అలాగే బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ కనుక చదివి ఉన్నారు. అలాగే కొన్ని లాంగ్వేజ్ల పైన కూడా పట్టు ఉంది. ఇంగ్లీషు, హిందీ, తెలుగు, అలాగే అరబిక్ కూడా కొద్దిగా వచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కలిగిన వాళ్ళకి ఎక్కడైనా సరే మీకు తెలిసిన చోట క్యాషియర్ పని కానీ, లేదంటే ఆఫీసులో వర్క్ కానీ, ఇంక ఇతరత్ర ఏదైనా సరే వేకెన్సీలు ఏదైనా ఉన్నట్లయితే కనుక మీకు నేను డిస్ప్లేలో అతనికి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. జహరా గవర్నమెంట్లో ఉన్నటువంటి అల్ ముత్లా ప్రాంతం ఏదైతుందో దానికి దగ్గరలో ఉన్నటువంటి జాకూర్లో పనిచేయడానికి ఒక మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో మీకు ఎవరికైనా సరే జాకూర్లో పనిచేయడానికి ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 281 రూపాయల 50 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 27 దినార్ల 400 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 875 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.